మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న ప్రియులరా, మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథం ఐదో అధ్యాయము మరి పదకొండో వచనంలో చూద్దాం. చూడండి, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. నిన్ను ఆశ్రయించిన వారందరూ, ఆయన్ని ఆశ్రయించిన వారందరూ ఎలా ఉంటారంట? సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు కాపాడుదువు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. నిత్యము ఆయన్ని ఆశ్రయించిన నీ జీవితంలో నిత్యము ఆనందధ్వని, సంతోషము కలుగును. ఎందుకంటే ఈ లోకంలో మనుషుల్ని ఆశ్రయించిన వారు, డబ్బును ఆశ్రయించిన వారు, జ్ఞానమును ఆశ్రయించిన వారు, వారి బలమును ఆశ్రయించిన వారు ఒక్కొక్క సమయానికి వారు పొందుకున్నటువంటి ఆ సంతోషము, ఆనందము దిగజారిపోతుంది. అది నిరుత్సాహంలోకి వెళ్ళిపోతాం, అది శాశ్వతముగా ఉండదు. కానీ దేవుణ్ణి ఆశ్రయించిన వారు ఎలా ఉంటారంట? నిత్యము ఆనందము, ఆనందధ్వని, నిత్యము ఆనందధ్వని, సంతోషము కలుగుతుందంట. ఏం ఏంటిది? నిత్యము సంతోషము, ఆనందధ్వని కలుగుతుందంట. ఏం కలుగుతుంది? మళ్ళీ ఒకసారి చెప్పండి అందరూ. దేవుణ్ణి ఆశ్రయించిన వారికి నిత్యము సంతోషము, ఆనందధ్వని కలుగుతుంది. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరిచ్చిన ఈ చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మా జీవితాల్లో తండ్రి ఎన్నో ఒడిదుడుకులు, కష్టాలు, బాధలను బట్టి సంతోషం లేదు, ఆనందం లేదు అంటూ తండ్రి వారి జీవితాల్లో ప్రభా ఎంతో కృంగిన నలిగిన స్థితిలో ఉన్న బిడ్డల్ని నాయన నేను నిత్య ఆనంద ధ్వని సంతోషము కలుగు చేయి దేవుడినని నువ్వు చేసిన వాగ్దానాన్ని బట్టి నీ వందనాలు ప్రభా. వారు ఏదైతే పోగొట్టుకున్నారో సంతోషము తిరిగి వారు పొందుకొందురుగాక, ఆనందము తిరిగి పొందుకొందురుగాక. కుటుంబ కలహాలను బట్టి, అనారోగ్య పరిస్థితులను బట్టి, విడిపోయిన కుటుంబాలను బట్టి వారు కోల్పోయిన సంతోషం, ఆనందము తిరిగి వారు పొందుకొందురుగాక. అయ్యా, ఎన్నో సంవత్సరాలుగా చదివి చదివి ఉద్యోగం పొందుకోక, జీవనోపాధి లేక అనేక రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోతున్నా అయ్యా బిడ్డల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. వారికి తగినటువంటి అయా జీవనోపాధిని మీరు కలుగు చేయండి, సంతోషాన్ని కలుగు చేయండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాల్ని దీవించండి. నాయకులకు తగినటువంటి జ్ఞాన వివేచన ఆత్మను దయచేయండి. సంఘాలని మీరు అయా మీరే కట్టండి ప్రభా. సంఘాలలో లేచే యెజెబెలు, ఆహాబు ఆత్మలు చచ్చునుగాక.
నిమ్రోదు ఆత్మలు చచ్చును గాక, యెజెబెలు ఆత్మలు చచ్చును గాక యేసు నామంలో తండ్రి. నీ ఆత్మ బలముతో నింపి సంఘాలలో నీ కార్యాలు జరిగించి మీకు మహిమ తెచ్చుకొనమని, రక్షణ లేని బిడ్డలకు రక్షణ మారు మనసులోనికి నడిపించమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. మా మీదకి లేచే నాయన అయ్యా అపవాది అంధకార దురాత్మ చీకటి శక్తుల ప్రభావాన్ని క్రీస్తు యేసు నామంలో బలవంతుడిని బంధిస్తున్నానయ్యా. వాడి ఆలోచనలన్నీ చెదరగొడుతున్నాను యేసు నామంలో తండ్రి. మనుషుల దురాలోచనలు దుష్టాలోచనలు కూడా చెదరగొట్టండి అయ్యా. కేవలం నీ సన్నిధి మాత్రమే మాకు తోడుగా ఉంచి ఈ ఛానల్ కూడా నాయన మీరే గ్రోత్ చేయండి. వేల మందికి లక్షల మందికి రీచ్ అవుటకు సహాయము దయచేయండి. మా పరిచర్య అంతటిలో కూడా మాకు తోడుగా ఉండి మీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.